సరే మేడం మీరు బండిల్స్ పెట్టండి మేము సెలెక్ట్ చేసుకుంటామంటారు. కొంతమంది మాకు వీడియో కాల్ చేయండి అండి. బాబోయ్ సారీ మేడం, నేను అస్సలు వీడియో కాల్స్ లిఫ్ట్ చేయనండి, దయచేసి అర్థం చేసుకోండి మేడం. చాలామంది వీడియో కాల్స్ చేస్తూ ఉన్నారు, నాకు అస్సలు వీడియో కాల్స్ మాట్లాడడం అనేది ఇష్టం ఉండదు. నేను మా ఫ్యామిలీ మెంబర్స్తోనే వీడియో కాల్స్ మాట్లాడనండి అసలు. మీరు నమ్ముతారో లేదో, అసలు మా వాళ్ళు ఎవ్వరు కూడా నాతో వీడియో కాల్స్, వాళ్ళు కాన్ఫరెన్స్లలో ఉంటారు, కాన్ఫరెన్స్లు మాట్లాడను నేను, ఫోన్స్లలో వీడియో కాల్స్ మాట్లాడను. అసలు కాన్ఫరెన్స్ కాల్ కలపడం ఎలాగో కూడా నాకు తెలియదు. ఎప్పుడైనా కలపమంటే మేము మా పిల్లలు నేను మాట్లాడుకోవాలంటే మాత్రం వాళ్ళే కలుపుతారు, నేను మాట్లాడతాను, అంతే తప్ప నాకు అస్సలు అవి తెలియదండి. నేను ఎవరితో వీడియో కాల్స్ మాట్లాడను, కాన్ఫరెన్స్ కాల్స్ మాట్లాడనండి. దయచేసి అర్థం చేసుకోండి మేడం. నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు నిజంగా. నిన్న ఏమైందంటే ఒక మేడము అసలు ఎప్పుడో ఒకసారి కాల్ చేశారండి. కాల్ చేసి మాట్లాడారు. ఇంకా ఏదో విషయం అడిగాను నేను మేడంని. ఇంకా వాళ్ళు ఒక నంబర్ ఇస్తా అని చెప్పారు, మచిలీపట్నం నుండి ఇస్తా అని చెప్పారు. ఇంకా ఇచ్చారు, నేను మర్చిపోయాను, వాళ్ళకి కాల్ చేయలేదు, ఏం లేదు. ఒకరోజు మేడంతో మాట్లాడదాము అనేసి నంబర్ స్క్రోల్ చేస్తే ఎంత చేసినా నాకు ఆ నంబరు అస్సలు గుర్తుకు లేదు. అంటే మనం డీపీలు వాటిని చూసే కదా గుర్తుపడతాము, కాబట్టి అస్సలు నాకు అది ఎంత చూసినా దొరకడం లేదు. ఇంకా కామ్గా ఊరుకున్నాను అనమాట. నేను చేయాల్సిన వాళ్ళకి కూడా ఫోన్ చేయలేదు. ఇంకా ఏమైంది, మేడము చేస్తారు, మేడం చేస్తే బాగుండు, మేడం చేస్తే బాగుండు అనుకుంటా ఉన్నాను అనమాట. అనుకోకుండా మేడం చేశారండి. కొన్నిసార్లు కొన్ని నమ్మకాలు ఏంటో అలా ఉంటాయి కదా నిజంగా. కానీ నమ్మిన నమ్మకంతో మనం ఎదురు చూసేవాళ్ళు మాత్రం మనకి చేయరండి, మెసేజ్లు చేయరు, కాల్స్ చేయరు. కానీ ఎవరు అంత నమ్మకం చూడండి చేసి మేడం అంటున్నారు, నేను అన్ని మాట్లాడిన తర్వాత అంటున్నారు ఇన్ని గుర్తుపెట్టుకున్నారు మీరు, ఇప్పుడు ఏం లేదండి మీతో నేను మాట్లాడాలి, మా ఇల్లు చూపిస్తాను, వీడియో కాల్ చేస్తాను అంటే, సారీ మేడం నేను అసలు ఎవరితో వీడియో కాల్స్ మాట్లాడను అనేసి నేను అన్నాను అనమాట. అంటే లేదు లేదు నాకు ఇప్పుడే మీరు వీడియో కాల్లోకి రావాలి, నేను మాట్లాడతాను అంటారు. సారీ మేడం మీరు ఏమనుకోవద్దు, నేను ఎప్పుడైనా మాట్లాడతానులేండి, ఎప్పుడో కాదు ఇప్పుడే మీరు రావాలి అంటారు మేడం. వీడియో కాల్ మేడం నేను మాట్లాడను, దయచేసి అర్థం చేసుకోండి, చాలా మంది వీడియో కాల్స్ చేస్తూ ఉంటారు, నేను అస్సలు మాట్లాడనండి అని చెప్తే, లేదు లేదు మాట్లాడాలి మాట్లాడాలి అన్నా కూడా దయచేసి నేను మాట్లాడలేను మేడం, సారీ అర్థం చేసుకోండి, కావాలంటే మీరు పిక్స్ పెట్టండి మేడం అంటే, అప్పుడు ఇల్లు గురించి చూపించడానికి నాకు పిక్స్ పెట్టారండి. మేడం దయచేసి ఏమనుకోవద్దు, అర్థం చేసుకోండి, నాకు వీడియో కాల్స్ మాట్లాడడం అనేది ఇష్టం ఉండదండి, ప్లీజ్.
ఇప్పుడు నాకు ఈ నైటీస్ పంపించే వాళ్ళు కూడా, మేడం మీరు సెలెక్ట్ చేసుకోండి, మా దగ్గర ఉన్న స్టాక్ అంతా చూపిస్తాము, మీరు వీడియో కాల్లోకి రండి అని అడుగుతారు. లేదండి సారీ, నాకు అంత వీడియో కాల్లో చూపించాల్సిన అంత అవసరం ఏం లేదండి, నాకు పిక్స్ పెట్టండి సరిపోతుంది, బండిల్స్ పెట్టండి, నేను దాంట్లో ఏవి కావాలో జస్ట్ ఇలా మార్క్ చేసేస్తాను, అవి వేసేసేయండి అని చెప్తాను. నేను అసలు మాట్లాడను మేడం. మా అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ వీడియో కాల్స్ ఊ అంటే మాట్లాడుకుంటారండి. వాళ్ళు ఏం చేస్తారంటే, JyothAkka అస్సలు మాట్లాడదు అని వాళ్ళు ఏదైనా చూడాలి అది ఇది అనుకున్నప్పుడు ఇంటికి మా సుజ వస్తుంది కదా, సుజ వచ్చినప్పుడు సుజ నువ్వు అక్కడికి వెళ్ళాక వీడియో కాల్ చెయ్యి అని చెప్తారనమాట. ఇంకా సుజ వీడియో కాల్ చేస్తే వాళ్ళది వాళ్ళు మాట్లాడుకుంటారు. నేను ఎప్పుడైనా జస్ట్ హాయ్ అని చెప్పేసి ఊరుకుంటాను, వాళ్ళ ముందు అస్సలే కనబడను నేను అసలు. ఏమో నాకు అసలు ఇష్టం ఉండదండి వీడియో కాల్స్ మాట్లాడడం అనేది. ఆ మేడం అంత నమ్మకంతో ఇల్లు చూపించడానికని, మనం నమ్మిన జనాలే మనల్ని అసలు నమ్మరండి. వాళ్ళ ఇల్లు ఎలా ఉంటాయో తెలియదు, వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు, వాళ్ళ గురించే మనకి అసలు ఏమాత్రం తెలియదు. ఆ మేడం అంత నమ్మకంతో మా ఇల్లు చూపిస్తానండి, మీరు వీడియో కాల్కి రండి. అలాగే ఆ మేడం అనే కాదండి, చాలా మంది వాళ్ళు పూజలు చేసుకునే పూజ మందిరాలు, ఇండ్లు, ఎన్ని ఫొటోస్ పెడతా ఉంటారు తెలుసా అండి నాకు. ఏదైనా వ్రతాలప్పుడు కానీ పూజలప్పుడు కానీ ఫొటోస్, ఇది మా పూజ గదండి, ఇది మా ఇల్లు అండి అని చూపిస్తా ఉంటారు. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. అంటే వాళ్ళకి అలా చూపించాలనిపిస్తేనే కదా, చూపించాలి అని మన గురించి తెలిసిన వాళ్ళు కూడా మనకి ఏ మాత్రం కూడా వాళ్ళ గురించి మనకి తెలియనీయకుండా చాలా జాగ్రత్త పడతా ఉంటారండి. మరి వాళ్ళ నమ్మకం అంతే, ఇంకా మనల్ని నమ్మకపోవడం అనేది అనుకుంటాను నేను. కానీ ఒక తెలియని వాళ్ళు మనకు ఇది చేస్తున్నారంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది చెప్పండి. Thank you ma'am, thank you so much అండి.